ఈ రోజు మన వర్క్ షాప్ లో మారుతి సుజుకి బలెనో వచ్చింది. దీని fender, bonnet, bumper, head light అనేది డ్యామేజ్ అయిపోయింది. ఈ హెడ్ లైట్ కాస్ట్ వచ్చేది 25,000 ఉంది. హెడ్ లైట్, ప్రొజెక్టర్ లైట్, ఇది కూడా కొత్తవి తెప్పించినాము. అన్ని సామాన్లు మనం కొత్త జెన్యున్ పార్ట్స్ వేస్తున్నాం. మరి దీనికి వచ్చేసి సైడ్ డోరు, ఈ రైట్ సైడ్ రియర్ డోరు, ఈ డోరు, మళ్ళీ లెఫ్ట్ సైడ్ కూడా రియర్ డోరు, రెండు డోర్లు డ్యామేజ్ ఉన్నాయి. అవి అన్ని డెంటింగ్ పెయింటింగ్ చేసాం. ఇక్కడ సైడ్ డోర్ చూడండి, లెఫ్ట్ సైడ్ లా ఈ డోర్ కూడా లైట్ గా చిన్న డ్యామేజ్ ఉంది. కస్టమర్ పనిలో పని కాబట్టి అవన్నీ చేయించుకుంటుండు. ఇవి కూడా మేము ఈ డోర్ కూడా చేస్తున్నాం. హటాలే. ఇప్పుడు మన వర్క్ షాప్ కి పార్ట్స్ కూడా వచ్చేసినాయి. మారుతి జెన్యున్ పార్ట్స్ వచ్చేసినాయి. బండిలో మన టాటా ఏస్ లో సామాన్లు వచ్చేసినాయి చూడండి. సామాన్ వన్ డేలా తెప్పించినాం మేము. ఈ సామాన్ అంతా వన్ డేలా తెప్పించినాం. 12 అవర్స్ లా, 24 అవర్స్ కాదు, 12 అవర్స్ లా తెప్పించేసినాం మేము సామాన్ బండి రాగానే. ఉతార్లు రియా సామాన్ ఉతార్లు. ఇద్దరు రఖో సైడ్. ఇవన్నీ genuine parts, Maruti Suzuki genuine parts, fender, bumper, bonnet, head light, head fender linings అన్ని టోటల్ పార్ట్స్ వచ్చేసినాయి మా దగ్గర. 2 డేస్ లో మేము బండి డెలివరీ ఇచ్చేస్తాం. ఈ రోజు ఫిట్టింగ్ డెంటింగ్ పని అయిపోతుంది, రేపు పెయింట్ అవుతుంది, ఎల్లుండి కస్టమర్ కి ఇచ్చేస్తాం మేము. పార్ట్స్ కూడా దిగిపోతున్నాయి ఆల్రెడీ. మొత్తం పార్ట్స్ కూడా మొత్తం పార్ట్స్ వచ్చేసినాయి. జెన్యున్ పార్ట్స్ చూడొచ్చు మీరు. ఎంజిపి నుంచి తెప్పించిన మారుతి సుజుకి జెన్యున్ పార్ట్స్ అన్ని, ఫెండర్ లైనింగ్, బంపర్ అవన్నీ వచ్చేసినాయి. ఈ రోజు డెంటింగ్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది, రేపు పెయింట్ వేస్తాం, ఎల్లుండి కస్టమర్ కి డెలివరీ చేస్తాం.
ఈ వెహికల్ అయితే కంప్లీట్ అయిపోయింది, పెయింటింగ్ అయిపోయింది. దీన్ని ఫిట్టింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. ఈ బంపర్ మొత్తం ఫిట్టింగ్స్ అయిపోయినాయి, గ్రిల్స్ అవన్నీ కొత్త చేసేసినాం. గ్రిల్ పైన గ్రిల్ ఒకటి పాత ఉంది, బంపర్ అనేది అంత మొత్తం కొత్తది. లైట్ కానీ ఫెండర్ అవన్నీ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ ఫిట్టింగ్ అయినాక మీకు లాస్ట్ వ్యూ చూపిస్తాను. అంతే సరే.
ఈ మారుతి సుజుకి బలెనో అనేది కంప్లీట్ అయిపోయింది. చూడొచ్చు మీరు ఫైనల్ షాట్స్. దీన్ని ఫెండర్ కొత్త చేసినాం, బంపర్ వేసినాం, ఈ హెడ్ లైట్ కొత్త అని చెప్పినాం కస్టమర్ కి. కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల కస్టమర్ ఆయననే పాత హెడ్ లైట్ తీసుకుని వచ్చిండు. దాని వల్లనే వన్ డే డిలే అయింది బండి. ఇది హెడ్ లైట్ కస్టమర్ తెచ్చుకుంది కాబట్టి వన్ డే డిలే అయింది. కానీ బండి అయితే మేము పూర్తిగా కంప్లీట్ చేసేసాం. చూడొచ్చు మీరు ఫైనల్ షాట్స్. పెయింట్ కూడా ఎలా మ్యాచ్ అయిందో చూడండి.